వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాల్లోకి రాలేదు, అలా జనాల్లోకి రావాలంటే భయపడేవారు, అందుకే పరదాలు కట్టుకొని మరీ వస్తున్నారంటూ ప్రతిపక్షాలు హేళన చేసేవి. కానీ అధికారం పోయాక Jagan జనంలోనే సామాన్యంగా తిరుగుతున్నారు. ప్రత్యేక విమానాలు కాకుండా అందరితో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నారు. vinukonda లో వైసీపీ కార్యకర్త హత్య గురించి తెలిసిందే. నిన్న ఈ సంఘటన తర్వాత బెంగళూరులో ఉన్న Jagan మృతుడి కుటుంబాన్ని పరామర్శించడానికి బెంగళూరు నుంచి తాడేపల్లికి సాధారణంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా అందరితో కలిసి విమానంలో వచ్చారు. అదేవిధంగా ఈరోజు దారి పొడవునా వస్తున్న జనాలకి అభివాదం చేస్తూ ముందుకు వెళ్లారు. గతంలో ఐప్యాక్ టీం మరియు కొందరు అధికారులు Jagan ని తప్పుదోవ పట్టించారు అన్న అభిప్రాయం వైసీపీ శ్రేణుల్లో ఉంది. ఇప్పుడు Jagan ఎటువంటి ఆర్భాటం లేకుండా బయటికి రావడంతో కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా ఓటమి మంచే చేసింది అంటూ అభిప్రాయపడుతున్నారు. గతంలో ఈ Jagan ని కలవాలంటే ఎమ్మెల్యేలకు కూడా సాధ్యపడేది కాదు అని ఇటీవల కొందరు మాజీ ఎమ్మెల్యేలు చెప్పడం తెలిసింది. కానీ ఇప్పుడు సామాన్య జనాలకు కూడా ఆయన అందుబాటులో ఉంటున్నారు. ఇదే విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఉండి ఉంటే ఇంత ఘోర ఓటమి వచ్చేది కాదు అని కూడా కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు Jagan అంటే అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు, ఎప్పుడు జనాల్లోనే ఉండేవాడు అనే అభిప్రాయం ఉండేది. కానీ అధికారంలోకి వచ్చాక ఎందుకో తెలియదు కానీ ఆయన జనాల్లోకి రావడం మానేశారు. ఎప్పుడైనా నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను కష్టాలను ప్రత్యక్షంగా తెలుసుకుంటేనే మంచి నాయకుడు అనిపించుకుంటాడు. కానీ Jagan తన పథకాలతో ఎంతో మంది లబ్ధి పొందేలా చేసినా జనాలకి దూరం కావడంతో ఇంత పెద్ద ఓటమి వచ్చిందని కూడా భావిస్తున్నారు. Jagan ఇలా బయటికి రావడంతో కార్యకర్తల్లో ఓడిపోయామన్న బాధపై ఉత్సాహం వచ్చింది. మళ్ళీ అధికారంలోకి వస్తాం అన్న ఆశలు చిగురించాయి. కూటమి పాలన వల్లే Jagan ఇంకా తొందరగా జనాల్లోకి వచ్చే అవకాశం వచ్చిందని కూడా కొందరు అభిప్రాయపడుతున్నారు. ఏది ఎలా ఉన్నా Jagan జనాల్లో ఉంటేనే పార్టీకి కార్యకర్తలకి ధైర్యంగా ఉంటుంది. సో చూడాలి మరి ycp karyakarthalu ఈ ఐదేళ్లు ఇదే ఉత్సాహంతో ఉంటారా, Jagan ఇలానే జనాల్లో ఉంటారా, లేదా మళ్ళీ ఏదో ఒక టీంని నమ్ముకొని వాళ్ళే అంతా నడిపిస్తారులే అనుకుంటారా ఏమో మరి.